Friends అందరికీ నమస్కారం. ఈరోజు మేము వైజాగ్ వచ్చాం. అంటే ఒక ఎగ్జామ్ పని మీద అయితే వచ్చాం. ఫ్రెండ్ వాళ్ళ కొడుకుది ఎగ్జామ్ ఉందంటే, కానీ ఇక్కడ తన ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటప్పుడు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ మేము వెయిటింగ్ అయితే చేయాల్సి వచ్చింది. ఆ టైంలో వైజాగ్లో ఉన్న మా ఫ్రెండ్ని ఏదైనా ప్లేస్ ఉందా ఈ టైంలో బోర్ కొట్టకుండా అంటే మాకు ఒక ప్లేస్ అయితే సజెస్ట్ చేశాడు. ఈ ప్లేస్ నేమ్ కొండకర్ల ఆవా అంట. ఈ ప్లేసు వైజాగ్ ఎన్ఏడి జంక్షన్ నుంచి కరెక్ట్గా థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంది. వెళ్ళిన తర్వాత అక్కడ అంబియన్స్ అయితే ఏం బాగాలేవు, అంతా చెత్త చెత్తగా ఉంది. చూసి ఏంటి ఇది ఇలా ఇరికిపోయాం, ఎంత దూరం వచ్చాం, అసలు ఏమైనా ఉంటుందా లేదా అని చెప్పి ఉన్న తర్వాత కొంచెం ముందుకైతే వెళ్ళిన తర్వాత ఇక్కడ బోట్ షికార్ అనేది ఒకటి ఉంది. ఎప్పుడు కూడా మేము బోట్ షికారు జనరల్గా ఆర్టిఫిషియల్గా వెళ్ళాము, అలాగే ఏదైనా పెద్ద పెద్ద క్రూజ్లో వెళ్ళాం. కానీ ఇటువంటి పీస్ఫుల్ ఏరియాలో మాత్రం బోట్ షికార్కి వెళ్ళలేదు. హాఫ్ అన్ అవర్కి ఇండివిజువల్గా ఎయిట్ మనం సిక్స్ మెంబర్స్ వెళ్ళడానికి ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అక్కడ కొంచెం బార్గెనింగ్ చేస్తే ఒక హండ్రెడ్ రూపీస్ అయితే లెస్ చేశారు. మొత్తం అంతా కూడా ఆయన చాలా చక్కగా తిప్పి చూపించారనమాట. మమ్మల్ని సింగిల్గా పడవ లోపలికి తీసుకెళ్ళి మొత్తం అంతా కూడా ఫోటో షూట్స్ అన్నీ తీసుకోమని చెప్పి చాలా ఎంకరేజ్ చేశారు. మేమైతే ఈ మాకైతే ఈ టైం అయితే తెలియకుండానే గడిచిపోయింది. వెళ్ళినందుకు మంచి వర్తబుల్ ప్లేస్లా ఉంది. మే- నేనైతే వైజాగ్లోనే నేటివ్ ప్లేస్, కానీ ఎప్పుడైతే నేను అయితే వెళ్ళలేదు ఈ ప్లేస్కి. నాకైతే చాలా బాగా నచ్చింది, మా వాళ్ళు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ తండేల్ మూవీ రీసెంట్గా వచ్చింది కదా, అక్కడ సాయి పల్లవి ఒక స్టెప్ వేస్తుంది అనమాట డ్యాన్స్. ఆ తండేల్ మూవీ కూడా షూటింగ్ ఇక్కడ జరిగిందంట కొంత. లాస్ట్లో అయితే కనుక నచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు కదా, ఒక హండ్రెడ్ రూపీస్ మాకు తీసుకెళ్ళిన ఆయనకి టిప్ కింద ఇచ్చేసాం అనమాట. చాలా బాగుంది. ఆ, మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.